Hi friends, welcome to Ravi's G K channel. Daily current అఫైర్స్లో భాగంగా మంచి కరెంట్ అఫైర్స్ని మీకు అందించడం జరుగుతుంది. ఆగస్టు మూడు రెండు వేల ఇరవై ఐదులో కీలకంగా వార్తల్లో కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చేటువంటి అంశాలని ఇప్పుడు మనం చూద్దాం. ఇందులో ఫస్ట్ అంతర్జాతీయ అంశాలు ఒక మూడు జరిగాయి కీలకమైనవి. జాతీయ అంశాలు ఒక ఆరు జరిగాయి. అలాగే క్రీడలకు సంబంధించిన రెండు అంశాలు చాలా ముఖ్యంగా మనం తెలుసుకుందాం. అందులో భాగంగా ఫస్ట్ మనం అంతర్జాతీయ అంశాలు, డైలీ కరెంట్ అఫైర్స్ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మూడు ఇంటర్నేషనల్ రిలేటెడ్ ఇష్యూస్లో భాగంగా మూడు కీలకమైన అంశాలు. ఒకటి, రెండు అగ్నిపర్వతాలు పేలడం. మూడు, ఐసిఏసి ప్రారంభం. అందులో భాగంగా ఫస్ట్ మనం క్రాషినిన్నికోవ్ అగ్నిపర్వతం, ఈ పాయింట్ అయితే చాలా బాగా గుర్తుపెట్టుకోండి. అగ్నిపర్వతాలు ప్రపంచంలో కామన్గా పేలుతూ ఉంటాయి, అవన్నీ కామన్. కానీ దీనికి ఒక స్పెషాలిటీ, ఈ క్రాషినిన్నికోవ్ అగ్నిపర్వతానికి ఒక ప్రత్యేకత ఉంది. దాన్ని ఒకసారి చూద్దాం. క్రాషినిన్నికోవ్ వాల్కనో ఇరప్ట్స్ అని అంటారు సింపుల్గా ఇంగ్లీష్లో అయితే. క్రాషనిన్నికోవ్ అగ్నిపర్వతం పేలుడు. అయితే ఈ క్రాషనిన్నికోవ్ అగ్నిపర్వతం ఎక్కడ ఉంది అంటే రష్యా అనే దేశంలో ఉంది. ఈ రష్యాలో ఉన్నటువంటి ఈ అగ్నిపర్వతం ఈరోజు అంటే ఆగస్టు మూడు రెండు వేల ఇరవై ఐదున పేలింది. ఇది పేలడం వలన సుమారుగా నాలుగు కిలోమీటర్ల ఎత్తుకి బూడిద ఎగసపడడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. అయితే నాలుగు కిలోమీటర్ల ఎత్తుకి ఎగిరింది అంటే అది ఎంత తీవ్రతతో పేలింది అన్నది మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ క్రాషినిన్నికోవ్ అనే ఈ అగ్నిపర్వతం పేలడము సుమారుగా ఆరు వందల సంవత్సరాల తరువాత ఇదే తొలిసారి. For the first time after six hundred years. ఇది హిస్టారియన్స్, చరిత్రకారులు రాసిన దాని ప్రకారము ఈ క్రాషనిన్నికోవ్ అనే ఈ అగ్నిపర్వతము పద్నాలుగు వందల అరవై మూడవ సంవత్సరంలో పేలింది. మరలా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఆరు వందల సంవత్సరాల తరువాత పేలింది. This is the speciality of this volcano. అయితే ఇది ఇంత తీవ్రంగా పేలడానికి గల కారణం ఏమిటంటే, మనకి జూలై చివరి వారంలో రష్యాలోని కామ్చటకా ద్వీపకల్పంలో ఎనిమిది పాయింట్ ఏడు తీవ్రతతో వచ్చినటువంటి ఒక భూకంపం కారణంగా ఇది ఇంత తీవ్రతతో పేలి ఉండవచ్చు అని చరి శాస్త్రవేత్తలు ఒక అంచనా వేశారు. అయితే ఈ ఎనిమిది పాయింట్ ఏడు తీవ్రతతో వచ్చిన ఈ భూకంపం కారణంగా రష్యాలో సునామీ కూడా విలయ తాండవం చేయడం జరిగింది. సునామీ హెచ్చరికల్ని కూడా అప్పుడు జారీ చేశారు జూలై చివరి వారంలో. కాబట్టి ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సింపుల్గా దీన్ని ఇంగ్లీష్లో కూడా చెప్పేస్తున్నాను చూడండి. The Krasheninnikov volcano on Russia's Russia's Kamchatka Peninsula was erupted for the first time in the recorded history. It's first in six hundred years on third August twenty twenty-five. Okay, right. ఇప్పుడు సెకండ్ వన్ ఒకసారి చూద్దాం. లెవోటోబీ లాకీ లాకీ వాల్కనో, ఇది కూడా ఒక అగ్నిపర్వతం పేలుడే. లెవోటోబీ లాకీ లాకీ అనే ఒక అగ్నిపర్వత శిఖరము పేలింది. ఇది ఎక్కడ ఉంది అంటే ఇండోనేషియాలో ఉంది. ఈ పర్వత శిఖరాలు ఏ దేశంలో ఉన్నాయని కూడా, ఈ అగ్నిపర్వతాలు ఏ దేశంలో ఉన్నాయని కూడా అడగడానికి అవకాశం ఉంది. కాబట్టి లెవోటోబీ లకీ లాకీ అంటే ఇండోనేషియాలో ఉంది. అయితే ఇది ఆగస్టు ఒకటో తేదీన, ఆగస్టు రెండో తేదీన రెండు సార్లు పేలింది, ఒక్కసారి కాదు. ఆగస్టు ఒకటో తేదీన పేలినప్పుడు పదివేల మీటర్ల ఎత్తుకి బూడిద ఎగసింది. ఆగస్టు రెండో తేదీన పేలినప్పుడు పద్దెనిమిది వేల మీటర్ల ఎత్తుకు బూడిద ఎగసింది. దీంతో ఆ ఇండోనేషియాలోని లెవోటోబి లకీ లకీ ప్రాంతంలో లెవెల్ ఫోర్ హై అలర్ట్ని జారీ చేయడం జరిగింది. హయ్యెస్ట్ హై అలర్ట్ లెవెల్ అంటారు దాన్ని, లెవెల్ ఫోర్ అంటారు, దాన్ని జారీ చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఎక్కడ ఉంది అంటే ఈ అగ్నిపర్వతం ఎగ్జాక్ట్గా చెప్పుకుంటే ఈస్ట్ న్యూసా టెనెగ్గరా అనే ప్రాంతంలో ఉంది. ఈస్ట్ నూసా టెనెగ్గరా అనేటువంటి ప్రాంతంలో ఇండోనేషియాలో ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఇది, గుర్తుపెట్టుకోండి.
దీని తర్వాత మూడవ అంతర్జాతీయ కరెంట్ అఫైర్ ఐసిఏసి ప్రారంభం. ఐసిఏసి ఏమిటి? ఐసిఏసి దీన్ని ఎక్కడ ప్రారంభించారు, ఎవరు ప్రారంభించారు అన్నది ఒకసారి చూద్దాం. ఐసిఏసి అంటే ఇండియన్ కాన్సులర్ అప్లికేషన్ సెంటర్ అంటారు. Indian consular application centre. దీనిని అమెరికాలోని డల్లాస్లో ప్రారంభించారు. అమెరికాలోని డల్లాస్లో దీనిని వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా లేదా వర్చువల్ ఫార్మాట్లో అమెరికాలో భారత రాయబారి అయినటువంటి వినయ్ క్వాత్రా ప్రారంభించడం జరిగింది. అయితే డల్లాస్ ప్రాంతంలో ఎక్కువ మంది భారతీయులు నివసిస్తుండడం, వారికి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ రావడం, వాటిని సొల్యూషన్ కోసం, వాటి పరిష్కారం కోసం వీరు హూస్టన్ వరకు వెళ్ళడం జరుగుతుంది. ఆ హూస్టన్ వరకు వెళ్లకుండా డల్లాస్లోనే ఈ కేంద్రాన్ని నెలకొల్పితే వారి సమస్యలు తీరుతాయి అన్నటువంటి ఒక అంశంలో భాగంగా డల్లాస్లో ఆగస్టు మూడు రెండు వేల ఇరవై ఐదున దీన్ని ప్రారంభించారు. అలాగే చాలా ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే ఇలాంటి కేంద్రాలని, ఐసిఏసీలను అమెరికాలో తొమ్మిది చోట్ల ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఆ తొమ్మిదిలో ఇది ఒకటి. కాబట్టి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఇంటర్నేషనల్ రిలేటెడ్ ఇష్యూస్. ఖచ్చితంగా ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా వీటిని చదువుకోండి, వినండి, రాసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you very much.